హాయ్ అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేను ఈరోజు మీకోసం ఒక చక్కటి టెంపుల్ వ్లాగ్తో అయితే మీ ముందుకు వచ్చేసానండి. చూస్తున్నారు కదా, ఇది ఒక పురాతనమైన ఆలయం అన్నమాట. అసలు ఈ ఆలయం ఏంటి, ఎక్కడుంది, ఇవన్నీ కూడా నేను చెప్తాను. ఇదంతా తెలుసుకునే ముందు అసలు ఈ ఆలయం ఏ ఆలయం అని చెప్పేసి అనుకుంటున్నారా? ఇది శివాలయం అండి. చాలా మహిమగల ఆలయం. మన జన్మలో ఒక్కసారైనా ఇలాంటి ఆలయాన్ని దర్శించాలి. ఎందుకంటే అన్ని మహిమలు, అన్ని విశిష్టతలు ఉన్నాయి. సో ఆ విశిష్టతలు ఏంటి ఇవన్నీ కూడా నేను చెప్తాను. ముందుగా మన వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇక వీడియోలోకి వెళ్ళిపోతే ఈ ఆలయం ఎక్కడుంది ఏంటి అనే విషయానికి వస్తే, ఈ ఆలయం అనేది ఏలూరు జిల్లా కలిదిండి మండలానికి కేంద్రమైన కలిదిండికి తూర్పు ఆగ్నేయంలో వేంచేసి ఉన్న అతి ప్రాచీనమైన ఆలయం అండి. అదే శ్రీ పాతాళ భోగేశ్వర స్వామివారి దేవాలయం. ఈ దేవాలయంలో చాలా విశిష్టతలు అయితే ఉన్నాయండి. ఆ విశిష్టతలు ఏంటి, అసలు ఈ ఆలయం ఇక్కడ ఎలా నిర్మించారు అనేది ఇప్పుడు తెలుసుకుందాం. వేంగిరాజు రాజరాజ చోళుని కుమారుడు రాజరాజ నరేంద్రుని కాలంలో ఒక రైతు నాగలితో పొలం దున్నుతున్నారంటండి. అలా పొలం దున్నుతూ ఉండగా నాగలి కర్ర తగిలి అక్కడంతా కూడా నెత్తురు వరదలై పారిందంట. అలా వరదలై పారే సమయంలో ఒక స్వయంభూ లింగం అనేది బయటపడిందంటండి. ఆ లింగం ఆకారంలో ఉన్న స్వామివారిని బయటికి తీసి చూశారంట. అలా బయటికి తీసి చూడగా ఒకవైపు విరిగినట్టు ఉండడం గమనించారంటండి. విరిగినట్టు ఉండడం చూసి ఆ విరిగిన భాగాన్ని మళ్ళీ తిరిగి అతికించినట్లుగా కూడా చెప్తున్నారు. ఇప్పటికీ కూడా ఆ లింగాకార భాగం ఒక పక్క విరిగినట్లుగా దాన్ని మళ్ళీ తిరిగి అతికించినట్లుగా కూడా మనం స్పష్టంగా నేటికీ కూడా మన కళ్ళతో వీక్షించవచ్చు అనమాట. నిజంగా అద్భుత దృశ్యాన్ని చూడాలంటే రెండు కళ్ళు సరిపోవండి. నిజంగా అలాంటివి జరుగుతుందా, అలా ఉందా అని చెప్పేసి అనిపిస్తుంది. నిజంగా నేను ఫస్ట్ విన్నప్పుడైతే షాక్ అయిపోయాను అనమాట. నిజంగా చూసిన తర్వాత చాలా ఆశ్చర్యపోయానండి. నిజంగా ఇప్పటికీ కూడా ఆ లింగాకార భాగం అనేది ఒక పక్క విరిగిపోయి దాన్ని మళ్ళీ తిరిగి అతికించినట్లుగా మన కళ్ళకి స్పష్టంగా కనిపిస్తుంది అనమాట. అంతేకాదండి, అతికించిన భాగం నుండి చమరుస్తున్నట్లుగా కూడా మనకు కనిపిస్తూ ఉంటుంది. ఈ ఆలయం అనేది అసలు ఎక్కడుంది కలిదిండిలో అంటే, కలిదిండిలో ఊర్లోనో లేకపోతే ఊరి చివర అలా ఎక్కడా లేదండి. ఊరికి చాలా దూరంలో, ఒక 3 మైళ్ళ దూరంలో పొలాల మధ్యన ఏకాంతంగా ఉందండి ఈ ఆలయం అనేది. అక్కడ నుండి లింగాకారాన్ని తీసుకొచ్చేందుకు చాలా ప్రయత్నాలు అయితే చేశారనమాట. కానీ ఈ ఒక్క ప్రయత్నం కూడా ఫలించలేదండి, అన్నీ విఫలమైపోయినాయి. ఎందుకంటే స్వామివారు కోడి కూత అలాగే రోకల పోటు వినలేనని చెప్పేసి భక్తులకి కల్లో కనిపించి చెప్పారనమాట. ఆ లింగాకారం ఎక్కడైతే లభించిందో ఆ ప్లేస్లోనే ఆలయాన్ని తిరిగి నిర్మించారనమాట. సో ఇప్పుడు మనం చూస్తున్న ఈ ఆలయం అనేది ఇక్కడే మనకి ఆ విగ్రహం అనేది లభించిందండి, ఆ లింగం అనేది. సో అందుకనే ఆ ప్లేస్లోనే తిరిగి మళ్ళీ ఆలయాన్ని నిర్మించారనమాట. చూస్తున్నారు కదా, నిజంగా ఈ టెంపుల్ అనేది చాలా చాలా ప్రశాంతంగా అయితే ఉంటుందండి. చాలా ఖాళీగా ఉంటుంది. నిజంగా మనం ఇలాంటి ఆలయాలు, పురాతన ఆలయాలు దర్శించాలంటే మన ఎన్నో జన్మల పుణ్యం చేసుకుంటేనే కానీ ఆ దర్శన భాగ్యం మనకు దొరకదు. అలాంటి ఆలయాల్లో ఇదొకటండి. సో చూస్తున్నారు కదా, శివుడు ఉన్నారంటే కంపల్సరీ శివుడు ముందు నందీశ్వరుడు ఉంటారండి. సో శివుడు ముందు నందీశ్వరుడు ఎందుకు ఉంటారో మీకు తెలుసా? తెలిస్తే నాకు కామెంట్ చేయండి. ఒకవేళ మీకు తెలియకపోతే నన్ను అడగండి, నేను చెప్తాను. ఓకే, చూస్తున్నారు కదా, ఇప్పుడు నేను ఇందాక మీకు ఏదైతే చెప్పానో ఒక పక్క భాగం విరిగిపోయి మరి మళ్ళీ తిరిగి అతికించినట్లుగా ఉంటుందని, అదిగోండి ఇప్పుడు మీరు అది స్పష్టంగా చూడొచ్చు అనమాట. కనిపిస్తుంది కదా, అక్కడ విరిగిపోయిన భాగం మళ్ళీ తిరిగి అతికించినట్లుగా ఎంత చక్కగా కనిపిస్తుందో మన కళ్ళకి. నిజంగా పరమశివుడి లీలను చూడాలంటే మన రెండు కళ్ళు సరిపోవండి, అంత అద్భుతంగా ఉంటుందన్నమాట. నిజంగా ఇది నిజమా అన్నట్టు రెండు కళ్ళు సరిపోవు. నిజంగా ఈ స్వామిని చూడడం మన పాపాలన్నీ తొలగిపోతాయండి అని భక్తులు చాలా బాగా నమ్ముతారు. ఆ స్వామివారి పక్కనే మనకి పార్వతీదేవి ఉంటారండి. చూస్తున్నారు కదా, ఈ పార్వతీదేవి కూడా పసుపు పచ్చని ముఖంతో చూడచక్కని అలంకరణతో ఈ జగన్మాత చాలా నిండుగా కనిపిస్తూ ఉంటారండి. నిజంగా ఆవిడ పాదాల దగ్గరే శ్రీచక్రం ఉంటుంది. నిత్యం కుంకుమ పూజలు అవి చేస్తూ ఉంటారండి అమ్మవారికి. చూస్తున్నారు కదా, ఇంకా తిరిగి అలా మనం బయటకు వచ్చేసిన తర్వాత ఇదంతా కూడా ఖాళీ ప్లేస్ అండి. మనకి చూస్తున్నారు కదా కర్రలు ఇవన్నీ. ఇవి ఏంటి హడావిడి అంటే శివరాత్రి రాబోతుంది కదండి. శివరాత్రికి చాలా చక్కగా చేస్తారండి ఇక్కడ. ప్రభలైతే నిజంగా మనకి ప్రత్యేక ఆకర్షణగా పెద్ద పెద్ద ప్రభలు వస్తాయి. మనకి రెండు కళ్ళు సరిపోవు, జనం అసలు ఎక్కడెక్కడి నుంచో వస్తారు, అసలు ఖాళీయే ఉండదన్నమాట. అంత చక్కగా ఉంటుంది ఈ ప్లేస్ అనేది, నిజంగా చూడాల్సిందే. ఇక్కడ చూసినట్టయితే ముందుగా మనకి మెయిన్గా ఈ పాదాలండి మనం దర్శించాల్సింది. ఇది ఇంకొక విశిష్టత అనమాట. అసలు ఈ పాదాలు ఎవరివి ఏంటి అంటే మనకి ఇదివరకు వర్షాకాలం అనేది ఉందండి. ఆ వర్షాకాలంలో బాగా వర్షం పడుతుంటే స్వామివారు ఆ నిత్యార్చనకు ఆలస్యం అయిపోయిందనమాట. ఏంటి అర్చకులు రాలేదు, వస్తున్నారా లేదా అని ధ్వజస్తంభం ఎక్కి స్వామివారు చూస్తుంటే అర్చకులు రాకని గమనించి ఆయన ఒకేసారి దూకేశారనమాట పైనుంచి. సో అందుకని అప్పుడు ఆ స్వామివారి గుర్తులు అలా పడ్డాయి. నిజంగా రెండు కళ్ళు సరిపోవండి, ప్రత్యక్షంగా చూడొచ్చు మనం. ఇక్కడ చూసినట్టయితే ఇది స్వామివారి పవిత్రమైన కోనేరండి. ఈ ఆలయంలో ఈ కోనేరు ఏంటి అంటే ఇది పంచబుగ్గల కోనేరు అని పిలుస్తారండి. పంచబుగ్గల కోనేరు అంటే ఎందుకు అన్నారు అంటే ఇక్కడ ఈ కోనేరు దగ్గర భక్తులు హరహర అని పిలిస్తే బుడబుడా అంటూ నీళ్లు పైకి వస్తూ ఉంటాయండి. మనం ఇప్పుడు ఏదైనా మునిగిపోతున్నప్పుడు బుడబుడ అంటూ సౌండ్ ఎలా వస్తుంది, అలాగా నిజంగా మనం భక్తులు హరహర అని అరవగానే బుడబుడమంటూ అసలు బుడగలు వస్తూనే ఉంటాయి అలా పైకి. అది ఇక్కడ విశిష్టత అనమాట, ఈ కోనేరు స్పెషాలిటీ. ఇంకా చూస్తున్నారు కదా, ఇది ఇక్కడ విశేషాలన్నీ కూడా. ఇప్పుడు ప్రతి ఏటా కూడా మాఘబహుళ ఏకాదశి నుండి అమావాస్య వరకు కూడా పార్వతీ సమేత భోగేశ్వర స్వామి పంచహ్నిక కళ్యాణ మహోత్సవాలు జరుగుతాయి. అంతే కదండి, ఈ క్షేత్రాన్ని దక్షిణ కాశీగా కూడా పిలుస్తూ ఉంటారనమాట. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ ఈశ్వరుడు కరుణా కటాక్షం మీ మీద ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Please subscribe my channel. Bye bye.